విజయనగరం జిల్లా రాజాం టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్లో వినతులు వెల్లువెత్తాయి. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రతి శనివారం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజల సమస్యలను వినతి పత్రాల రూపంలో తెచ్చి ప్రజా దర్బార్లో ఇస్తున్నారు. గత శనివారం ప్రజా దర్బార్లో ఎనభై ఐదు వినతి పత్రాలు రాగా వాటిలో అరవై వినతులను పరిష్కరించామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజా దర్బార్లో ఎక్కువగా సీసీ రోడ్లు, కాలువలకు సంబంధించిన వినతి పత్రాలు వస్తున్నాయన్నారు. వైసీపీ హయాంలో భూములపై జరిగిన సర్వేలు తప్పులు తడగ్గా ఉండటంతో వాటిపై ఎక్కువ మంది వినతులు ఇస్తున్నారని, వాటిని వెంటనే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
చాలా వరకు ఇప్పటికే రాజాం నియోజకవర్గం సంబంధించి ప్రజా పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది. నేను కానీ మా మండల నాయకత్వం అంతా కూడా దగ్గరుండి వారి పనులన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే రాజాం నియోజకవర్గం సంబంధించి ఈ రాష్ట్రంలో సంబంధించి రోడ్స్ అన్నీ కూడా స్పీడ్గా వర్కులు జరుగుతున్నాయి. అలాగే ఎన్ఆర్జీసీ నుంచి ప్రతి గ్రామంలో కూడా ఈరోజు బీటీ సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది, కాలువలు వేయడం జరుగుతుంది. అన్ని విధాల సంతృప్తి ప్రజలు వ్యక్తం చేయడం నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. చాలా వరకు ఇప్పటికే రాజాం నియోజకవర్గం సంబంధించి ప్రజా పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది. నేను కానీ మా మండల నాయకత్వం అంతా కూడా దగ్గరుండి వారి పనులన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే రాజాం నియోజకవర్గం సంబంధించి ఈ రాష్ట్రంలో సంబంధించి.